వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిందని మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు ఆరోపించారు. విజయవాడలోని కండ్రిగలో శుక్రవారం ఎమ్మెల్యే బొండా ఉమామహేశ్వరరావుతో కలిసి ఆయన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి, ఎమ్మెల్యేకి తెదేపా నేతలు, స్థానికులు ఘనస్వాగతం పలికారు. ఇద్దరు ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు కరపత్రాలు ఇచ్చి స్థానిక సమస్యలు తెలుసుకున్నారు. మంత్రి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టింది. ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలకు సంక్షేమ పథకాలు ఆపలేదు. అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయి. ప్రజలు మమ్మల్ని నమ్మారు కనుకే బ్రహ్మాండమైన విజయాన్ని ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు కృషి చేస్తున్నారు. హామీలు నెరవేర్చగలమా అనే భయం మాలో ఉండేది. కానీ కేంద్రం సహకారంతో హామీలన్నింటినీ అమలు చేస్తున్నాం. పింఛన్ సొమ్ము పెంచాం. అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించాం. తల్లికి వందనం కింద ఒక్కరోజే ఎనిమిది వేల ఏడు వందల కోట్లు తల్లుల ఖాతాలో జమ చేశాం. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాన్ని కల్పిస్తున్నాం. బుడమేరు వరదలను సమర్థవంతంగా ఎదుర్కొన్నాం. డ్రైనేజీని వ్యవస్థను పునరుద్ధరించాం. ఏడాదిలో ఎన్నో సమస్యలు పరిష్కరించామని తెలిపారు. తెదేపా నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం అరవై నాలుగవ డివిజన్లో గౌరవ శాసనసభ్యులు బొండా ఉమా గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం సుపరిపాలన తొలి అడుగు. అందులో భాగంగా ఈ డివిజన్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పెట్టారు. దీనికి కారణం ఏమిటంటే అతి కష్టం మీద చాలా ఇబ్బందులున్న ఈ రాష్ట్రంలో ఆర్థికంగా చాలా సమస్యలున్న సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఇచ్చి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారి యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఎవరూ ఊహించిన విధంగా ఈ సంవత్సరంలో ఐదు సంవత్సరాలు చిన్నాభిన్నమైనటువంటి వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడుతూ ఆర్థికంగా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఆర్థిక వ్యవస్థని గాడిలో పెడుతూ ఎన్నికల్లో ఎన్డీఏ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేరుస్తూ సంవత్సరం కూడా విజయవంతంగా పూర్తి చేసింది. కాబట్టి ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ప్రజలు సంతృప్తిగా ఉండడం కాదు, ఈరోజు ఒక ప్రభుత్వం ఒక సంవత్సరంలో ధైర్యంగా ప్రజల దగ్గరికి వెళ్ళి ఈ ఇబ్బందులున్నా ఈ సంవత్సరంలో ఈ సంక్షేమాన్ని మీకు అందించాం, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఇంకా మీకు ఏవైనా సరే సమస్యలుంటే చెప్పండి, ఇది మీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, నిరంతరం మీకు అందుబాటులో ఉండి సమస్యలన్నీ పరిష్కరిస్తామని చెప్పడానికి ఈరోజు వచ్చాం. ఏ ఇంటికి వెళ్ళినా సరే అందరూ కూడా చాలా ఆనందంగా, కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి పథకాలు అందకపోయినా అవన్నీ సరిచేసి ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేసుకుని ముందుకెళ్తున్నాం.
పేరు మీద ప్రజల్లోకి వెళ్ళమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరినీ కూడా ఇవాళ ప్రజల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్నాయి. పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజల అభిప్రాయం, ప్రజల సమస్యల పరిష్కారం, అలాగే సంక్షేమ పథకాల అమలులో ఏదైనా లోటుపాట్లు ఉంటే వాళ్ళకి వెంటనే స్పాట్లో ఆ సంక్షేమ పథకాలు అందించడానికి మంత్రులను కూడా ప్రజల్లోకి పంపించినటువంటి నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇవాళ పన్నెండు నెలల పరిపాలన మీద ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వానికి అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా ముందుకెళ్తా ఉంది. ఖచ్చితంగా ప్రజలు ఏ ఆకాంక్షతో, ఏ ఆశతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించారో దాన్ని నెరవేర్చే విధంగా ముందుకెళ్తాం. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు గారు అప్ అబ్జర్వర్గా ఈ నియోజకవర్గానికి ఇచ్చేసి అరవై నాలుగో డివిజన్ వెనకబడిన ప్రాంతం కండ్రిగ ప్రాంతంలో ప్రతి ఇంటికి ఆయనే తిరిగి వర్షంలో కూడా ప్రజల అభిప్రాయాలు, ప్రజల సంక్షేమం, ప్రజల సౌకర్యం కూడా కనుక్కోవడం జరిగింది. బ్రహ్మాండంగా ప్రజలు స్పందించారు. ఇవాళ ప్రజలుకి ఏ సమస్య ఉన్నా ఆ సమస్య పరిష్కారం దిశగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తామని తెలియజేస్తాం.